ఏలూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. ఏలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బడేటి చంటిని ప్రకటించారనే వార్తలు రావడంతో ఒక్కసారిగా పార్టీ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరిసింది. బడేటి క్యాంప్ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి కేరింతలు కొట్టారు. జై బడేటి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్కడ నుంచి ప్రదర్శనగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఉన్న బడేటి చౌక్ వద్ద బడేటి శ్రీహరి విగ్రహానికి, ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి ప్రదర్శనగా బయలుదేరి టపాసులు కాలుస్తూ డీమార్ట్, సుబ్బమ్మదేవి హైస్కూల్, కొత్తపేట మీదుగా బడేటి క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా బడేటి చంటికి టికెట్ కేటాయించినట్లు సమాచారం రావడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలందరూ హర్షం వ్యక్తం చేశారు. బడేటి చంటి 50,000 మెజార్టీతో ఘన విజయం సాధిస్తారని తెలిపారు.
పార్టీకి చేసిన సేవను గుర్తించి బడేటి చంటి గారి కుటుంబాన్ని, బడేటి బుజ్జి గారి కుటుంబం చేసినటువంటి సేవను గుర్తించి ఈరోజు ఈ యొక్క ప్రకటన అన్నది చేయటం మా అందరికీ చాలా ఆనందదాయకమని తెలియజేసుకుంటున్నాను. బడేటి బుజ్జి గారు ఏ విధంగా అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ప్రజాసేవకి అంకితమై పనిచేశారో అంతకు మించి బడేటి చంటి గారు కూడా రేపొద్దున ఆయన మనం గెలిపించుకున్న తర్వాత కూడా ఆయన అదే విధంగా పనిచేసి ఏలూరు ప్రజలు మన్ననలు పొందుతారని చెప్పేసి, తెలుగుదేశం పార్టీ యొక్క పరువు ప్రతిష్టలను కాపాడతారని చెప్పేసి ఈ విధంగా ఆయన ఈ రోజున ప్రకటించినందుకు తెలుగుదేశం పార్టీ వారికి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ ఏదైతే ఈ వైసీపీ అరాచక పరిపాలన ఉందో, అరాచక పరిపాలనని తుదముట్టించి ఏలూరు నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ ఉమ్మడి ఏదైతే మన జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలుతామని చెప్పేసి అని కార్యకర్తలందరూ కూడా నిబద్ధత ఉన్నారు. ఏదేమైనా ఏలూరు నియోజకవర్గానికి బడేటి చంటి గారికి టికెట్ ఇవ్వడం అనేది ఒక శుభ పరిణామం. అవతల వ్యక్తులకి ఆల్రెడీ గుండెల్లో రైలు పరిగెడతాం స్టార్ట్ అయిపోయి ఉంటుందని చెప్పేసి అని మా కార్యకర్తలందరూ కూడా అనుకుంటున్నాం.
ఎందుకంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి అఫీషియల్ అయినటువంటి అనౌన్స్మెంట్ ఈరోజు జరిగింది కాబట్టి ఏలూరు నగరం అంతా కూడా టపాకాయలు పేల్చి చాలా ఆనందాన్ని వాళ్ళందరూ కూడా వ్యక్తపరచుకోవడం జరిగింది. అట్లాగే ముందుగా ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఈ రోజున బడేటి చంటి గారికి టికెట్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా వైసీపీలో కూడా ఒక రకమైనటువంటి ముసలం బయలుదేరిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బలమైన నాయకుడిగా 5 సంవత్సరాల నుంచి కూడా ప్రజల కోసమే, ప్రజల పక్షాన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి రేపొద్దున కూడా ప్రజల్లోనే ఉంటాడు, ప్రజల సమస్యల మీదే పోరాడతాడు. కాబట్టి మనం ఆల్రెడీ డమ్మీలు అయిపోయినటువంటి వాళ్ళు ఈ రోజున మేము చేయడానికి కూడా ఏమీ లేదనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలుసు కాబట్టే ఈ రోజున బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాగే ఈ రోజున చంటి గారికి టికెట్ రావటం అనేటువంటిది ఏలూరు నగరం నుంచి కూడా మన నాయకులు కార్యకర్తలను కూడా ఆయనకి అభినందన తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు ఎప్పుడైతే బడేటి చంటి గారి ప్రకటన రాగానే, సీటు ప్రకటన రాగానే ఈరోజు జనాలందరూ కూడా ఒక నూతన ఉత్సాహంతో కూడా మొత్తం అంతా కూడా టౌన్ అంతా తిరిగి సంబరాలు చేసుకోవడం జరిగింది. అటు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ నాయకుల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక మనం ఓడిపోయాం, ఇక మనం కథ కంచికెళ్ళింది, మనం ఇంటికి అనేది కూడా ఈ రోజు వాళ్ళు అర్థం చేసుకున్నారు.
ఈ రోజున మా ఏలూరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ పార్టీ అందరూ కూడా ఇంక్లూడ్ అయ్యి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు కనుక ఈ అందరూ కూడా 175 కాన్స్టిట్యున్సీలో 151 అన్నారు, 151 కాదు 158 సీట్లు వస్తాయి తెలుగుదేశానికి. ఈ రోజు చెప్తున్నా, రాసి పెట్టుకోండి, వాళ్ళు సింగిల్ నెంబర్కి రిజెక్ట్ అవుతారు. అందుకనే మన తెలుగుదేశం పార్టీని సంటాన్ని భారీ మెజార్టీతో గెలిపించుకొని 175 కాన్స్టిట్యున్సీలు కూడా గెలిస్తేనే మన చంద్రబాబు నాయుడు గారు భారీ మెజార్టీతో గెలిస్తే తెలుగుదేశానికి అధ్యక్షులు సీఎం అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.